వీళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రజల ముందు దోషిగా చూపించే ప్రయత్నం, అది రాజకీయంగా వాడుకుంటున్నారు వైసీపీ.
వాస్తవంగా చెప్పాలంటే ఉద్యోగులు రాజకీయ నాయకులను వాడుకుంటారు.
అవునా? హ్మ్.
వీళ్ళు వాళ్ళని వాడుకునేది ఏం లేదు.
అంటే ఉద్యోగుల సమస్యల్ని పార్టీలు వాడుకోవట్లేదా?
ఎవడు అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నోళ్ళేమో చేస్తున్నామంటారు, ప్రతిపక్షంలో ఉన్నోడేమో చేయట్లేదు అంటారు.
వాడు వాడుకుంటాడు. హ్మ్. హ్మ్.
ఇది కామన్.
హ్మ్.
వాళ్ళకి తెలియనంత అమాయకులు కాదు. సపోర్ట్ రాకపోతే కోప్పడతారు, సపోర్ట్ వచ్చారని ఏమి ఎగబడరు.
అది. హ్మ్. అంతే. అవును. హ్మ్.
బేసిక్గా సపోర్ట్ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా కులాల వారీగా విభజనలు ఉన్నాయి, పార్టీల వారీగా విభజనలు ఉన్నాయి, వర్గాల వారీగా విభజనలు ఉన్నాయి. ఎవడు ఉద్యోగ నాయకుడు వాళ్ళకే, ఎవరు ఎవరికి ఇష్టపడిన నాయకుడు వాళ్ళే వేస్తారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఇచ్చారని వేయడము ఉండదు, డబ్బులు ఇవ్వలేదని వేయకపోవడము ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు Chandrababu Naidu forty three percent ఇది ఇచ్చాడు ఇప్పుడు పిఆర్సీ అమలు చేసిన తర్వాత మరి ఎందుకు ఓడగొట్టారు పంతొమ్మిదిలో?
హ్మ్. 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 అవును. అవును. ఫిట్‌మెంట్ వాడు హ్మ్.
తర్వాత ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చి ఇరవై మూడు శాతం ఇది ఇచ్చాడు ఈయన, మరి ఎందుకు ఓడగొట్టారు జనం దాంట్లో?
ఈ హ్మ్. ఈయనిచ్చాడు. హ్మ్. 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 హ్మ్.
అంటే ఎప్పుడు ప్రభుత్వ ఉద్యోగి నిరంతర అసంతృప్తితో ఉంటాడు.
హ్మ్.
అన్నీ వాళ్ళు కోరుకున్న వందలో వీళ్ళు ఒకటో రెండో మాత్రమే తీర్చగలుగుతారు.
హ్మ్.
ప్రస్తుతానికి జగన్ కంటే బాబు వీళ్ళకి బెటర్. ఎట్లా అంటే చంద్ర జగన్ టైంలో లంచాలు తినడానికి కూడా అవకాశం లభించలేదు, ఇప్పుడు లంచాలు తినడానికి ప్రాబ్లం లేదు.
అది. హ్మ్. హ్మ్.
కాబట్టి అది వస్తేనేమో చట్టబద్ధమైన ఆదాయం, ఈ చట్టబద్ధం కాని ఆదాయం బాగానే వస్తుంది కాబట్టి కంఫర్టబుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ చట్టబద్ధమైన ఆదాయాల మీద పోరాటాలు చేయకపోతే అసలు పట్టించుకోరు ప్రభుత్వాలు, కాబట్టి పోరాడుతుంటారు.
హ్మ్. కానీ గడిచిన పరిణామాలు చూసుకుంటే సార్, ఉద్యోగుల్లో అసంతృప్తి పెరిగితే వాళ్ళ ఓటు బ్యాంకు రేపొద్దున ఖ- ఖచ్చితంగా పార్టీ గెలుపు మీద ప్రభావం చూపిస్తుందా? అది నిరూపించుకున్నారా? ఇప్పుడు ఆ భయం ఏమైనా పార్టీలో ఉందా?
వ్యతిరేకత అనుకూలత అండి ఇది. విపరీతమైన వ్యతిరేకత ఉంటే మీరు చెప్పింది జరుగుతుంది.
హ్మ్.
విపరీతమైన అనుకూలత ఇంతవరకు వాళ్ళు ప్రదర్శించింది ఎప్పుడూ లేదు.
అంటే అప్పుడు వీళ్ళు లెక్కలేశారు కదా సార్, ఇరవై వేలు ఇరవై.